సో హై గైస్, నేను ఈ వీడియోలో వచ్చేసరికి మనకి బీజీఎంఐలోని ఎందుకు యూజ్ లేని సప్లీ క్రేట్ ఓపెనింగ్ అయితే చేయబోతున్నా.
నాకు అర్థం కాలేదు సార్.
అంటే మనం ఎన్ని క్రేట్స్ ఓపెన్ చేసినా సరే వాళ్ళు ఏ ఐటమ్స్ ఎవరు అన్ని టెంపరీ ఇస్తారు, ఆ పాయింట్లో చెప్తున్నా అనమాట. సో మరి చూద్దాం ఏం వస్తాయో ఏంటో. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియో దాకా తెలిపోదాం. అండ్ ఇక క్రేట్ ఓపెనింగ్ చేసే ముందు సో మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా జాను వైటీ. సో ఎవరికైతే ర్యాంక్ పుష్ చేయాలో ఉందో paid rank push hundred percent genuine guys, ఇది ఎలాంటి పెయిడ్ ప్రమోషన్ కాదు. సో ఆ brother hundred percent genuine support చేస్తున్నా. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో ఆ బ్రదర్ ఇన్స్టాగ్రామ్ లింక్ ఇచ్చాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి, ఆ బ్రదర్కి మెసేజ్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్. అండ్ ఇంకా వీడియోలోకి వచ్చేస్తే సో గైస్ టోటల్గా one not two supply crates అయితే ఉన్నాయి. సో వాటిని అయితే ఓపెన్ చేద్దాం ఇప్పుడు. అండ్ ఫస్ట్ వచ్చేసరికి ఫ్రీగా యాడ్తో ఓపెన్ చేయొచ్చు. So crate opening, so first ad చూసి మనం ఫ్రీగా క్రేట్ ఓపెన్ చేద్దాం. ఏమి రాదులేని అందులో, జస్ట్ ట్రై చేద్దాం. సో గైస్ యాడ్ చూసాం కదా, దాంట్లో ఫ్రీగా ఓర్నమెంట్ వచ్చింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది ఇస్తాడని. సో ఏదో టెంపరీ ఐటమ్ ఇస్తా అనుకున్నా, సో పర్మనెంట్గా ఒక ఓర్నమెంట్ అయితే ఇచ్చాడు. సో యాడ్స్లోని ఇప్పుడు టోటల్గా వన్ నాట్ టూ క్రేట్స్ ఉన్నాయన్నాం కదా, సో టెన్ టెన్ ఓపెన్ చేసుకుంటూ పోదాం. సో ఫస్ట్ క్రేట్ కదా, అందుకే స్కిప్ చేయట్లేదు. మరి ఏమి ఇస్తాడో ఏంటో. టెంపరీ స్క్రాప్ కూపన్స్ ఏది ఇచ్చాడు, టెంపరీ మొత్తం అంతా టెంపరీ ఇచ్చాడు. నాకు తెలిసి సప్లై క్రేట్స్ ఏం రావు mostly. Okay next ten is a skip. Back pack temporary, మొత్తం అన్నీ టెంపరీయే. ఓకే స్క్రాప్ కూపన్స్ ఏవి ఇచ్చాడు, ఇంకేమైనా ఇచ్చాడు, మొత్తం టెంపరీ ఇచ్చాడు ఈ టెన్లో కూడా. నెక్స్ట్ టెన్ మళ్ళీ టెంపరీ, ఏమి ఇవ్వట్లేదబ్బా. టెంపరీ ఏంటి అన్నీ టెంపరీ అనా, మొత్తం టెంపరీ ఇచ్చాడు guys. Okay next ten, okay పర్మనెంట్గా ఏదో లెజెండరీ అవుట్ఫిట్ వచ్చింది, సూపర్. ఇంకేమైనా ఇచ్చాడా? అది ఇద్దాం ఎక్కువలే. పర్మనెంట్గా లెజెండరీ అవుట్ఫిట్ వచ్చింది. దీనికి కాంబినేషన్లో బ్యాగు ఇంకా హెడ్ గేర్ వస్తే బాగుంటుంది, మరి చూద్దాం. ఓకే మాక్టైల్ పర్మనెంట్ ఇచ్చాడు, లెజెండరీ ఐటమ్ అది కూడా. ఇంకేమైనా ఇస్తున్నాడా? ఇంకేం లేదు, ఇంకేం లేదు. ఓకే నెక్స్ట్ టెన్ ఓపెన్ చేద్దాం.
టెంపరీ హెడ్ గేర్ వచ్చింది గైస్. సో హెడ్ గేర్ వచ్చింది పర్మనెంట్గా. మాక్టైల్ ఇప్పుడే కదా ఇచ్చావు, మళ్ళీ ఇస్తున్నాడు. ఓకే, హెడ్ గేర్ పర్మనెంట్గా వచ్చింది, nice. And next ten open చేద్దాం. అన్నీ టెంపరీ ఇచ్చాడు, అందుకే డైరెక్ట్ స్కిప్ కొట్టా. మొత్తం అన్ని టెంపరీ ఉన్నాయి. Okay, next ten back pack కూడా వచ్చింది. సో అవుట్ఫిట్ సంబంధించి బ్యాక్ ప్యాక్ ఇదే, సూపర్. అసలు అసలు సప్లై క్రేట్స్లోని మూడు legendary items, normal head gear, మొత్తం నాలుగు ఐటమ్స్ వచ్చాయంటే సాహసం అనే చెప్పాలి. అండ్ నెక్స్ట్ ఈ టెన్లోని ఏమీ రాలే, అన్ని టెంపరీ వచ్చాయి. ఓకే, నెక్స్ట్ టెన్ ఓపెన్ చేద్దాం. ఒక్క నిమిషం, ఆర్నమెంట్ పర్మనెంట్ ఇచ్చాడు, ఆల్రెడీ ఇచ్చాడు కదా, ఇప్పుడు త్రీ టైమ్స్ ఇచ్చాడు. సో ఆర్నమెంట్ మళ్ళీ ఇంకోసారి పర్మనెంట్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ ఇంకేమైనా ఇచ్చాడా? ఇందులో అన్ని టెంపరీ, స్క్రాప్ కాపీస్ తప్ప ఇంకేం రాలేదు. అయితే లెజెండరీ ఐటమ్స్ వచ్చాయని ఆనందపడాలో బాధపడాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే నేను క్రేట్ ఓపెనింగ్ చేసింది నా అకౌంట్లో కాదు, మన సబ్స్క్రైబర్ అకౌంట్లో. ఎందుకు ఇలా అన్నా అంటే నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో ఒక క్రేట్ ఓపెనింగ్ చూపిస్తాను, మీరే చూడండి. So eighty nine crates so మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా.
Muy amore, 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 muy.
అయితే ఈ ఫ్రస్ట్రేషన్లోని ఎయిటీ నైన్ క్రేట్స్ అయిపోయినా సరే నాకు ఏ ఐటమ్ రాలేదని ఏజీ కాయిన్స్కు వాడేసా. చూసారు కదా, వంద క్రేట్స్ కంటే ఎక్కువే ఓపెన్ చేసి ఉంటా. చివరికి నాకు ఈ ప్యాంటు ఇంకా ఈ ప్యాను ఇచ్చాడు. సరే సర్లే. సో ఇదిగా క్రేట్ ఓపెనింగ్ వచ్చేసరికి నా అకౌంట్లో ఇంకేం రావు, నేను అది ఫిక్స్ అయిపోయా, మీరు ఫిక్స్ అయిపోండి. అండ్ మా సబ్స్క్రైబర్ అకౌంట్లో ఓపెన్ చేస్తే మాత్రం వచ్చేస్తున్నాయి. సో ఇదనమాట ఈరోజు వీడియో వచ్చేసరికి. ఇంకెవరైనా వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి గైస్. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి నాకు చిన్న టైప్ సపోర్ట్ ఇవ్వండి. Thank you.